నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. బెనారస్ అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది గంగానది, కాశీ విశ్వనాథ స్వామి. కానీ ఈ నగరాన్ని మరొక పేరుతో కూడా పిలుస్తారు, అదే మరణాల నగరం. ఎందుకో తెలుసా? ఇక్కడే manikarnika ghat ఉంది కాబట్టి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ చోటులో రాత్రి పగలు అనే తేడా లేకుండా శవాలు కాలుతూ ఉంటాయి. manikarnika ఘాట్లో మంట ఎప్పటికీ ఆగదు, ఆగితే యుగాంతమే అని చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఈ manikarnika ఘాట్లో చాలా రహస్యాలే దాగున్నాయి. manikarnika ఘాట్లో జరిగే మిస్టరీస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఓ రోజు శివుడు పార్వతీదేవి ఇద్దరు వారణాసిలోని గంగా తీరానికి వచ్చారు. అక్కడ స్నానం చేసేటప్పుడు పార్వతి చెవిపోగు గంగానదిలో పడిపోయింది. శివుడు ఎంత వెతికినా ఆ చెవిపోగు దొరకలేదు. చివరికి కోపంతో ఇక్కడ పుట్టిన మంట ఎప్పటికీ ఆగదని శివుడు శాపం ఇచ్చాడట. ఇక్కడే శివుడు పార్వతికి ఓ మాట కూడా ఇచ్చాడు, ఇక్కడ మరణించిన వారికి నేను స్వయంగా మోక్షం ఇస్తా అని. అప్పటి నుంచి ఇది ముక్తి స్థలంగా మారిపోయింది. అందుకే ఇక్కడ చనిపోతే మోక్షం లభిస్తుందంటారు. జీవితంలో చేసిన పాపాలన్నీ ఇక్కడే కాలిపోతాయట. అందుకే వృద్ధులంతా చివరికి ఈ ప్రదేశాన్ని చేరుతారు. వర్షం వచ్చినా వరదలొచ్చినా ఇక్కడి చితి మాత్రం ఆగదు. ఒకవేళ ఎవరైనా ఇక్కడి మంటను ఆపాలని చూస్తే వాళ్లకే ప్రమాదం. ఈ manikarnika ghat ఒక వింత ప్రపంచం. ఎక్కడ చూసినా కాలుతున్న శరీరాలు, ఎక్కడికక్కడ ఆ మంటల మధ్య కనపడే పచ్చని చెట్లు. కానీ అసలు అక్కడ శవాల వాసనే ఉండదు. ఇది చాలా మంది చెప్పే మిస్టరీ. రోజుకి వందల శవాలు దహనం చేస్తారు. అయినా ఆ ప్రాంతంలో మసి వాసన తప్ప మృతదేహాల దుర్వాసన ఏమాత్రం ఉండదు. manikarnika ఘాట్లో ఒక విచిత్రం జరుగుతుంది. కొన్ని శరీరాలు చితిలో కాలవట. అలాంటి శవాలను గంగలో వదులుతారు. కొన్ని రోజుల తర్వాత ఆ శవాలు మళ్ళీ manikarnika తీరానికి చేరుకుంటాయి. అప్పుడు మాత్రమే అవి పూర్తిగా కాలుతాయట. అక్కడి ప్రజల నమ్మకం ప్రకారం అలా సగం కాలిన శవాలు వారి ఇంట్లో ఇంకొక వ్యక్తి మరణించే వరకు పూర్తిగా కాలిపోవని ప్రతీతి. ఈ manikarnika ఘాట్ను రాత్రిపూట చూసేవారికి ఏడుపులు, విచిత్ర శబ్దాలు వినిపిస్తాయట. అంతేకాదు, ఆత్మలు కూడా కనిపిస్తాయి. పసుపు రంగులో మెరుస్తూ వింత వెలుగులా కనిపించే ఆకారాలు గాలిలో కనిపిస్తాయి. ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒక మాట చెబుతారు, ఇక్కడికి వస్తే చావు భయం పోతుంది, మరణం అనేది ఒక ప్రక్రియలా కనిపిస్తుందని. అందుకే చావుకి అంతం లేదు, చావే మనిషికి నిజమైన మోక్షమని ఘాట్ను చూస్తే అర్థమవుతుందంటారు. మరి ఈ manikarnika ghat రహస్యాలు, మిస్టరీలు విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.